Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. గుంటూరు విజయవాడ మధ్యలో ప్రాపర్టీస్, రాజధానిలో ప్రాపర్టీస్ మీరు కొనదలిచిన అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి గుంటూరు విజయవాడ మధ్యలో మనకి ఇది గుంటూరు విజయవాడ హైవే అండి. ఇది ఆత్మకూరు దాటాక ఇప్పటం వెళ్ళు మెయిన్ రోడ్డుకి నియర్గా ఈ కన్స్ట్రక్షన్కి దగ్గరగా ఈ తారు రోడ్డు ఫేసు మనకి ఎగ్జాక్ట్లీ ఈ రోడ్డు ఫేసు ఆరు వందల యాభై గజాలు సేల్కి రావడం జరిగింది. హైవేకి ఒక two hundred meters one fifty meters ఉంటుంది. ఈ తారు రోడ్డు ఫేసు మనకి ఆరు వందల యాభై గజాలు సేల్కి రావడం జరిగింది. గుంటూరు విజయవాడ హైవేకి మనకి ఇప్పటం వెళ్ళు మెయిన్ రోడ్డుకి ఆరు వందల యాభై గజాలు కార్నర్ ప్లాట్ అండి. మనకి యాభై నూట పదిహేడు కొలతలు అనమాట. యాభై అడుగులు రోడ్డు ఫేసు, లోతు వచ్చేసరికి నూట పదిహేడు అడుగులు. అపార్ట్మెంట్లకి, ఇండిపెండెంట్ హౌసెస్కి, విల్లాస్కి అనుకూలంగా మనకి మెయిన్ రోడ్డుకి దగ్గరగా చుట్టూ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఈ కన్స్ట్రక్షన్స్ ఏరియాలో మనకి ఆరు వందల యాభై గజాలు సేల్కి రావడం జరిగింది. ఈ main road face, tar road face, corner plot అమ్మకానికి కలదు. మీరు ఈ సరౌండింగ్స్లో ఓపెన్ ప్లాట్స్ కొనదలుచుకుంటే ఈ సైట్ ఎగ్జాక్ట్లీ సైటు, అదేవిధంగా రేటు, మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే మీకు ఎగ్జాక్ట్లీ సైట్ విజిట్ మేము చూపించడం జరుగుతుంది. సైట్ చూపించిన తర్వాత కొలతలు, రేట్లు, పూర్తి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా గుంటూరు విజయవాడ మధ్యలో ప్రాపర్టీస్, రాజధానిలోని ప్రాపర్టీస్, మరిన్ని ప్రాపర్టీస్ మీరు కొనదలిచిన అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించండి. Thanks for watching this video. మనకి ఎగ్జాక్ట్లీ వచ్చేసరికి సైటు ఈ హైవే నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్లో ఈ రోడ్ ఫేస్, ఈ కొత్తగా వేసిన మెయిన్ రోడ్ ఫేసు ఆరు వందల యాభై గజాలు సేలుకు రావడం జరిగింది. మరింత ఇన్ఫర్మేషన్ కోసము మమ్మల్ని సంప్రదించండి.